Dhee Jodi.
Alright, so let's do it. Third round చాలా క్రూషియల్ రౌండ్. సో మా టీం నుంచి రాబోతున్నారు Revanth and Sangeetha.
Okay, so third round ముందుగా రష్మి టీం నుంచి వస్తున్నారు Revanth అండ్ సంగీత.
అబ్బా అదిరింది. అమ్మో భలే చేస్తున్నావే.
నా పేరు చక్రం.
Sir, sir, please sir, help me sir, please sir, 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 please sir, help me sir, please help me sir.
We can help you. Don't worry.
Telugu చిత్రాల్లో ఇక్కడ ఘాటు పెట్టుకుని మీసాలు మెలుపుకొని లొంగి కట్టుకుని పాత విలను ఏ కబాలి అని పిలవగానే ఒంగోని వినయంగా ఎస్ బాస్ అని నిలబడతాడే ఆ కబాలి అనుకున్నారా? కబాలిరా.
Let's rock.
Rose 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 రోజా పువ్వ, రోజా పువ్వ, పువ్వ పువ్వ.
Wasn't that fun? Let's try something else.
రేకు విచ్చుకున్న సోకు బంతి పువ్వే నువ్వా, ముద్దు పెట్టకుండా గల్లు మన్న మూవే నువ్వా.
పడుచు తనపు గడుసు అలకు పాటవు నువ్వా, వా వా.
5, 6, 7,
రే Revanth, ఇలా కాదురా, జడ్జెస్ కి నచ్చాలంటే రిజిస్టర్ మూమెంట్ ఉండాలరా, అప్పుడే వావ్ అంటారు. ఓకే యా, ఇప్పుడు చూడు.
Shuffling.
ప్రియ ప్రియతమారాగాలు, సఖి కుశలమాందాలు.
5, 6, 7, 8.
ఓకేనయ్యా, ఇంకా మనం మన పనులకి వెళ్దాం. చల్తా.
Thank you sir.
అన్ని పాటలు కలిపి ఒకే పాటలో వచ్చాయి. రజనీకాంత్ గారి దగ్గర మొదలెట్టి రింగ రింగ దగ్గర ఎండ్ చేశారు. సో ముందుగా శేఖర్ మాస్టర్.
Mind blowing. మీతో పాటు ఇంకో కుర్రోడు చేశారు, ఎవరు? చాలా బాగా సపోర్ట్ చేసావు. ఇంకే ఆ ముగ్గురు సింగిల్ లైన్లో ఉండి మూడు చేతులు వస్తుంటే ఒక్కడికే మూడు చేతులు వచ్చినట్టుంది. చేసి యాటిట్యూడ్ కొట్టాలి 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 అని కసి మొత్తం వాళ్ళ కనబడుతుంది. Super.
Thank you master.
Sangeetha వాళ్ళకి ఈక్వల్గా చేసావు, ఏ మాత్రం తగ్గకుండా. ఎనర్జీ ఎక్కడా డ్రాప్ అవ్వాల, అదిరిపోయింది. కొరియోగ్రాఫర్ ఎక్కడా? మిక్సింగ్ కూడా చాలా బాగుంది sai Tej.
Thank you sir.
Concept బాగుంది, dance బాగుంది, కొరియోగ్రఫీ బాగుంది, అన్నీ బాగుంది. Super.
Thank you sir.
Thank you master, thank you so much. Sada garu,
కొత్త sai తేజ్ బాగా నచ్చుతున్నాడు.
Thank you madam.
అంటే sai తేజ్ ఎక్కువ పెద్ద గ్రూప్తో అవన్నీ డ్రామా ఇవన్నీ ఉంటుంది, అలా కాకుండా క్లీన్గా కొరియోగ్రఫీ మీద వెళ్తున్నారు కదా ఈసారి, చాలా బాగా నచ్చుతుంది.
Thank you madam.
అలాగే మీకు కంటెస్టెంట్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. Revanth and Sangeetha mind blowing. Revanth కి అస్సలు అంటే ఈ ఫింగర్ టిప్ నుంచి టో టిప్ అంటే మూవ్మెంట్ చెప్తే ఓన్లీ చేయితో కాకుండా ఫింగర్స్ కూడా రకరకాలుగా ఆడతాయి. అది ఎలా మరి నాకు తెలియట్లేదు నిజంగా. You are exception yeah, నేను అలా చూడలేదు ఎవరిని.
Thank you madam.
So super, hats off, well done guys.
Okay, so ఇవాళ మన గెస్ట్ జోడి ఇక్కడే ఉన్నారు. ధనరాజ్ గారు, మీరు చెప్పొచ్చు.
వాళ్ళ కబాలీని అలా dance చేస్తారన్న విషయం నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఒకసారి నా కోసం ఆ స్టెప్.
తెలుగు చిత్రాల్లో ఇక్కడ ఘాటు పెట్టుకుని మీసాలు మెలిపెట్టుకుని లొంగి కట్టుకుని పాత విలను ఏ కబాలి అని పిలవగానే ఒంగోని వినయంగా ఎస్ బాస్ అని నిలబడతాడే ఆ కబాలి అనుకున్నారా? కబాలీరా.
అలా నేను ఎప్పుడు చూడలేదంటే ఒక డైలాగ్ కూడా dance చేయొచ్చు, దాన్ని ఒక రీమిక్స్ చేసి అది మళ్ళీ ఎస్ బాస్ అనగానే దానికి ఒక స్టెప్.
Dhee Jodi.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.